ఇక్కడ ఉచిత కుట్టు మిషన్ శిక్షణ ప్రారంభించారు నారాయణ సారు. ఇక్కడ 46 మహిళలు ఉన్నారు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని నారాయణ సార్ మంచి ఉద్దేశంతో ఇప్పుడు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ మహిళలు అంతకుముందు అసలు ఇంట్లో నుంచి బయటికే వచ్చేవాళ్ళు కాదు. మిషన్ నేర్చుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, స్వయం ఉపాధి కల్పించుకోవాలని వాళ్ళు వచ్చారు. వాళ్ళకి ట్రైనర్గా నేను పనిచేస్తున్నాను. అన్ని వాళ్ళకి అసలు ఫ్రీయింగ్ కూడా రాదు, హెమ్మింగ్ రాదు. స్టార్టింగ్ నుంచి మొత్తం A to Z నేర్పిస్తున్నాను. ఇది 3 మంత్స్ పోతుందా, 3 మంత్స్ అయిన తర్వాత వాళ్ళకి శిక్షణ పూర్తవుద్ది. తర్వాత మిషన్ కూడా ఇస్తామని చెప్పారు నారాయణ సారు. చాలా మంచిగా సద్వినియోగం చేసుకుంటున్నారు సార్. ధన్యవాదాలు.
మాకు ఇక్కడికి పిలిచారు. 3 రోజుల నుంచి మాకు ట్రైనింగ్ నేర్పిస్తున్నారు సార్. మాకు ఇంట్లో నుంచి బయటకు వచ్చేవాళ్ళం కాదు. అట్లాంటిది ఈ రోజు మిషన్ నేర్చుకోవాలి, ఇంట్లో వాళ్ళతో వాదించుకొని ఇక్కడికి వచ్చి మిషన్ నేర్చుకోగలుగుతున్నాం సార్. నారాయణ దయ వల్ల మాకంతా మంచి జరగాలని కోరుకుంటున్నాం.
నారాయణ సారు పెట్టిన ఉచిత కుట్టు మిషన్ కేంద్రం ఇక్కడ 52వ డివిజన్ సచివాలయం మేమందరం వచ్చి నేర్చుకుంటున్నాము. మాకు కూడా ఒక పని చాలా సంతోషంగా ఉంది. పని నేర్చుకుంటున్నాం మేము అందరము. చాలా చాలా సంతోషంగా ఉంది. Thank you sir. చిన్న పాప డ్రెస్ నేర్పించారు, అనార్కలి డ్రెస్. చాలా సంతోషంగా ఉంది సార్ మాకు. మీ వల్ల మేము కూడా ఒక పని నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.